Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial heroine Rakshagowda. Rakshagowda ఈ సీరియల్లో vasudhara క్యారెక్టర్లో నటించి తెలుగు ప్రేక్షకుల ప్రశంసలను మెప్పును పొందింది. rakshagowda సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial heroine Rakshagowda Vinayaka Chavithi celebration special latest ఫొటోస్ను share చేసింది. ఆ ఫొటోస్లో rakshagowda beautiful లంగా ఓణిలో చూడముచ్చటగా చాలా చాలా అందంగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా రక్షాగౌడకు వినాయక చవితి విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా Guppedantha Manasu serial heroine Vasudhara Vinayaka Chavithi celebration latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.